నేనేంటంటే రాష్ట్రాన్ని ఇంకొక వైపు తీసుకుపోవాలి టెక్నాలజీలో కూడా. ఇప్పుడు ఒకప్పుడు మీరంతా కష్టపడేవాళ్ళు, ఇప్పుడు సెల్ ఫోన్ ఉంటే అన్ని పనులు అయిపోతున్నాయి కదా. ఆ టెక్నాలజీ ఇప్పుడు మీరు నాన్నకు అదే చెప్పాను ఆయనకు, రేపు రాబోయే రోజుల్లో
7 మెంబర్స్ ఉన్నారు సార్ ప్రజెంట్.
నెలకా?
అవును సార్, నెలకు వచ్చి మనం తీసుకెళ్ళి తీసుకొస్తే 2000, 2500 అలా ఇస్తారు సార్.
ఇది సిఎన్జియా?
అవును సార్, సిఎన్జి సార్.
ఈ స్కూటర్ ఎలా ఉంటది?
అంటే లోకల్లో తోలుకున్న వాళ్ళు బాగానే ఉంటుంది సార్. ఎప్పుడన్నా బయట లోకల్లో అంటే ఓన్లీ సిటీలో తోలుకుంటే
పక్కన
సిటీలో తోలు.
ఉంటే బాగుంటుంది అనేది.
ఏం లేదు, 4 ఏళ్ళు ఉండంగానే ఆటో వాళ్ళ సర్లే అని చెప్పేసి అంటము, మీరు రెంట్లు కట్టుకోలేరేమో అని చెప్పటము, ఇంకా అలా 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 అంటుండేసరికి ఇంకా 1 ఇయర్కి ఒకసారి ఇల్లు మారాల్సి వస్తుంది.
సార్ చెప్తున్నా
అవునా?
మేము అయోధ్యనగర్కి వచ్చి 20 సంవత్సరాలు అయింది. ఇక దాదాపు ఒక 5-6 ఇల్లు మారుంటాము.
5-6 ఇల్లు మారు. మన వర్షాలు వరదలు వచ్చినప్పుడు బుడమేరిది మనది.
మాకు అదృష్టం బాగుంది సార్, మాకు కలవలేదు సార్, రాలేదు
మనకి రాలేదు కదా, అటు పక్క రాలా.
అన్న, కొంచెం ముందుకు పోమ్మా, ఇంకా ముందు.
ప్రక్క మనకి ఇవన్నీ వచ్చి
అసలు. నిజంగా అదే
అందరు కలిసి కంగారు పెడతారు చెల్లమ్మని. ఆమె వెళ్ళి ఎవరు కొట్టిందనుకో మళ్ళీ మా లాగే బొక్క.
ఈ ఆటోని ఫాలో అవ్వండి అమ్మా చాలు.
ఆ ఆటో ఫాలో అవ్వాలంట ముఖ్యమంత్రి గారు.
మళ్ళీ ఆటోని ముందుకు పో నీకు,
అరే ముందులోనేమో లెఫ్ట్ రమ్మంటాడు, నువ్వేమో రైట్ రమ్మంటావు.
అదిగండి.
అందరు కలిసి చెల్లమ్మని కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
లేదు సార్, నాకు అనుభవం అయింది కాబట్టి నేను మా జనరల్ గానే నేను స్లోగా తోలుతాను.
అవునా?
ప్రెగ్నెన్సీ లేడీస్ ఎక్కినా సరే మీరు చెప్పండి అమ్మ, నా ఆటో ఎక్కినప్పుడు మేము స్లోగా తీసుకెళ్తాము. సో కాబట్టి నేను తోలేదు స్లోగానే, ఇంకా ఉన్న దాంట్లో మా అమ్మాయి అనుకొని మేము జాగ్రత్తగా తీసుకెళ్తాము అని
ఇంకా ఇంకా ముందుకంట బామ్మ.
ఎక్కువ లేడీస్
స్లో
చెప్తాను.
తోలుతారా?
ఫోటో కోసం.
ఎక్కువ లేడీస్ ఎక్కుతారు సార్ నా ఆటో.
ఇప్పుడు నువ్వు చదువుకునేది నీ భవిష్యత్తుని మార్చేస్తుంది. ఇప్పుడు నీకు ఒక ఎవ్రీడే నీకు జ్ఞాపకం ఉండాల, మీ నాన్న ఆటో డ్రైవర్ గా పనిచేశాడు, మీ తాత డ్రైవర్ గా పనిచేశాడు, నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కావాలి. కట్టిస్తా కట్టిస్తా కట్టిస్తా, నేను కట్టిస్తాను మా, చేస్తాను. అప్పుడు మీకు నువ్వేదైతే అనుకుంటావో అది సాధించే అవకాశం వచ్చింది జీవితంలో, గుర్తుపెట్టుకో. ఆ ఆలోచన మీ నాన్న చేయాలి. ఇప్పుడు మీ నాన్న నేను చేయించే పరిస్థితి తీసుకొచ్చాడు. వాళ్ళ నాన్న ఆయనకి చెప్పలా.
అంటే ఇప్పుడు ఏంటంటే పేదవాడు పేదవాడిగానే ఉండాలి. మీ వాళ్ళల్లో ముస్లిమ్స్ లో అందరూ చదివిస్తున్నారు మా పిల్లల్ని బాగా. ఇప్పుడు మీరు మామూలుగా ముస్లిమ్స్ లో ఎక్కువ మంది, హిందువులో ఉండేవాళ్ళు, ముస్లిమ్స్ లో ఎక్కువ మంది పిల్లలు ఉంటే ఇది చేసేవాళ్ళు. ఇప్పుడేం తగ్గించేశారు. దానికి నేను కూడా కారణం అప్పట్లో చెప్తా ఉండేవాడు మీ అందరికీ. ఒకరిద్దరు అన్నా మీరు కూడా దాన్ని అమలు చేశారు. ఇప్పుడు కొంతమంది ఒకరికి కూడా అనుకుంటున్నారు. అందుకే ఇప్పుడు ఎక్కువ మంది పిల్లలు కావాలని మళ్ళా చెప్తున్నాను అన్నమాట. జనాభానే మన దేశానికి ఆస్తి, ప్రజలే మనకు ఆస్తి అన్నమాట. అందరూ కలవలేదు
చెప్పన్నారు. ఇలా అయితే మిగతా వాళ్ళకి ఎలా ఇస్తారు, అందరం వస్తేనే కదా అందరికి బాగుండేది. మేము కొంతలో కొంత లేడీస్ మేము ఎక్కినంతసేపు చాలా సెక్యూరిటీ సార్. వాస్తవంగా చెప్పాలి, చాలా మంది అన్నారు.
కరెక్టే. ఇప్పుడు ఏం చేయాలంటే అది భద్రత మీరు అన్నట్టు మహిళలు పెద్ద ఎత్తున ప్రోత్సహించి చేయాలి.
అవును సార్, ఎందుకంటే ఆడపిల్లలు కూడా జెంట్స్ ఆటోలు ఎక్కిన సేఫ్టీ ఉండట్లేదు.
అవును.
సో కాబట్టి మేము తిరిగినంత సేపు అయితే మాత్రం హ్యాపీ సార్. పిల్లలు ఏదన్నా గుసగుసలు ఆడుతున్న కాలేజీ పిల్లలు.
ఎంత ఉంది మార్చుకోవడానికి సిలిండర్?
ఇది 5 kgs sir. Cylinder వచ్చేసి 5 kgs అండి సిలిండరు. ఇది 5 kgs అంటే మనకి 400 అలా ఎక్కుతుంది సార్.
అని తెలుసా?
తెలుసు సార్, మీటర్ ఉంటుంది సార్.
మొత్తం అయిపోయేదాకా వెయిట్ చేస్తారా లేక కొంచెం
అవకాశం ఉంటే ముందుగానే ఫిల్ చేసుకుంటాను సార్. కొంచెం ఒక 20 కిలోమీటర్లు అలా ఉందని కానీ ముందే ఫిల్ చేసుకుంటాను సార్.
అదే బండికి పెడతారా?
అవును సార్, అదే పండుగ సార్. దానికి చిన్న వాల్లా ఉంటుంది సార్, పిన్ ఒకటి ఉంటుంది.
వాళ్ళకి ఎక్కడ ఎక్కడ చేసి పెట్టుకుంటారు ఇది?
ఇది మన రైట్ సైడ్ మనకి సింగనార్లో ఉంది సార్. చాలా ఉన్నాయి సార్. ఇంతకుముందు సింగనార్లో ఒకటి ఉండేది సార్, ఇప్పుడు చాలా ఉన్నాయి సార్. అన్ని ఏరియాలు ఉన్నాయి సార్, మ్యాక్సిమం అన్ని ఏరియాలు ఉన్నాయి సార్. మన ఏ ఊరు ఇలా వైజాగ్ కూడా వెళ్ళిపోవచ్చు సార్ అంత.
ఎంత వెయిట్ లాగుతుంది?
ఇది 3 members comfortable sir.
4 కూడా స్లో అవుతుందా?
లేదు సార్, అంటే స్లోగా వెళ్ళమన్నారని.
అంతేనా?
అవును సార్. కొంతమంది దీని
రూపాయలు ఇచ్చినా సరే నేను వెళ్ళను. ఇది ఆటోలో లేడీస్ ఆటో అనుకున్నారా జెంట్స్ ఆటో అనుకున్నారా, ఎలా పడితే వెళ్తే నాకు వెనకాల ఫ్యామిలీ ఉంది, మీరు ఇచ్చే డబ్బుల కోసం కాదు కదా నాకు వచ్చింది ఆటో. కాబట్టి నేను ఇంకా ఎక్కువ రోజులు మా ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలి, నాకు ఇంకా చాలా డ్రీమ్స్ ఉన్నాయి, మా పిల్లల్ని చదివించుకోవాలి. మీరు ఇంకొక ఆటో ఎక్కండి, ఎంత ఫాస్ట్గా వెళ్ళి ఆటో ఉంటే అంత ఫాస్ట్గా వెళ్ళిపోండి, ఒక అడుగు తగ్గితే 100 ఏళ్ళు బతకచ్చు మనము, మీరేం అనుకోమాకండి.
అవును.
ఇప్పుడు వస్తాయి మా కంపెనీలు వస్తాయి. ఇది అమరావతి రాజధాని అయింది కాబట్టి హైదరాబాద్ కంటే బ్రహ్మాండంగా ఉంటుంది అవకాశాలు. అన్ని అవకాశాలు ఇక్కడికే వస్తాయి.
ఇప్పుడు ఏంటంటే సార్, కంపెనీలు లేకపోవడంతో పిల్లలు చదువుకొని మా పిల్లలు కూడా ఇప్పుడు ఎక్కడికో వెళ్ళిపోయి చదువుతుంటే ఇప్పుడు
అవసరం లేక అన్ని వస్తాయి, ఇక్కడికే వస్తాయి.
మాకేంటంటే సార్,
నాలుగు ఉండదు.
నడిపిస్తారా 12 గంటల?
మ్యాక్సిమం నేను 10 వరకు తోలుతాను సార్.
రోజుకి 10 గంటలు నడుపుతారు బండి.
అంటే 10ంటికి వస్తాను, ఆ పిల్లల్ని దింపుకొని ఇంట్లో క్యారేజీలు, పిల్లల 10ంటికల్లా నేను స్కూల్లో క్యారేజీలు ఇచ్చేసుకొని
మళ్ళీ ఇంట్లో వంటలంతా మీరే కదా, మీరు చేస్తారా?
ఇంట్లో మా సార్ చేస్తారు సార్.
ఆహా,
అంటే ఇంక అన్నీ నేను ఒక్కదాన్ని అంటే నేను అలసిపోయి వస్తాను కదా, నాకు రెస్ట్ ఇవ్వాలని చెప్పి తను అర్థం చేసుకొని తను వంట చేస్తారు చక్కగా, కూరగాయలు కోసి ఇవ్వటము, అలా ఒకరికొకరము సపోర్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళాం సార్.
అవును కదా, అవునా.
మా వారికి ఎలాంటి అలవాట్లు కూడా లేవు, అందువల్ల చాలా హ్యాపీ అన్నమాట.
అంతే కదమ్మా, ఇద్దరు సపోర్ట్ చేసుకుంటే చాలా చేయగలుగుతాం మనం. అదే అడ్వాంటేజ్ వస్తుంది మనకి.
రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ మీ ఊరు నుంచే ఇతని కంపెనీ పెట్టి ప్రపంచం అంతా పనులు చేసే పరిస్థితి వస్తుంది. నాలెడ్జ్ ఎకానమీ IT వల్ల ఆ స్థాయికి ఎదుగుతాం. ప్రపంచంలో చాలా దేశాల్లో నాయకత్వం లేదు. ఇలాంటి కుర్రాళ్ళని మంచి నాయకులుగా తయారు చేయాలి. ఇప్పుడు ఆయన డ్రైవర్ గా ఉండి ఇతని ఆలోచన ఏంటి, నేను ఇది చేయాలి, IT చేయాలి, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనే ఆలోచన వచ్చేది. ఇక్కడి నుంచి నాయకత్వ లక్షణాలు నేర్పిస్తే పేదవాడుగా పుడతాడు, వేల కోట్లు సంపాదిస్తున్నాడు ప్రపంచం మొత్తం. దానికి కారణం నాలెడ్జ్. ఆ నాలెడ్జ్ని తను అక్వైర్ చేసుకుంటే ఏమైనా చేయదు. నేను అందుకే మన పిల్లల్ని నెంబర్ 1 గా తయారు చేయాలి భవిష్యత్తు ప్రపంచానికి. ఒక ప్రయోగం చేస్తున్నా వీళ్ళందరి మీద. వీళ్ళ మీద పెట్టేది ప్రభుత్వం ఒక పెట్టుబడి. ఆస్తి.
అంటారా నాకు తెలియదు.
ఐడియా లేదా?
అంటే నేను దూరాలు వెళ్ళాను సార్, మార్కెట్, గుడి, బస్ స్టాండ్, బీసెంట్ రోడ్, పబ్లిక్ ప్లేసుల్లోనే తిరుగుతాను నేను ఎక్కువ.
అంతే, ఈ చుట్టుపక్కల సిటీలో తిరుగుతాం.
ఎందుకంటే మాకు సెక్యూరిటీ ఉండాలి కదా, అందుకని చెప్పేసి అని నేను ఎక్కువ దూరాలు కూడా వెళ్ళను. వాళ్ళు ఎంత ఇస్తామన్నా నేను వెళ్ళను.
ఇప్పుడు మేము హోంమంత్రి గారు చాలా గట్టమ్మాయి.
మీరు నమ్మరు సార్, నేను మంగళగిరి కూడా ఎంతవరకు రాలేదు.
అనితమ్మ మామూలుగా ఉండదు, దబ్బుడు దిబ్బుడు తోలు తీసేస్తుంది ఎవరిని తప్పు చేస్తే. చాలా కఠినంగా ఉంటుంది హెచ్ఎం గారు. ఎవరు వారా మన ఉండదు, తప్పు చేస్తే కొట్టిడే.
అవును.
బాగున్నారా? బాగున్నారా?
మీరు చాలా గ్రేట్ సార్. సార్ లాగే మీరు కూడా చాలా హ్యాట్స్ ఆఫ్.
కష్టపడాలి కదా,
నిజంగా సార్ నోట్ల నుంచి ఊడిపడ్డారు పనులు చేయటంలో గానీ, ఆడపిల్లల్ని చక్కగా మాట్లాడించటంలో గానీ, వాళ్ళ సమస్యలు కనుక్కొని మీరు చక్కగా మన ఇంట్లో అమ్మాయికి ఏ కష్టం అయితే ఉందో ఆ కష్టాన్ని తీర్చడానికే చూస్తారు మీరు.
అవును కదా, చేయాలి కదమ్మా,
ఏముందిలే అని చెప్పేసి నేను నెగ్లెక్ట్ చేయటం గానీ అలా ఉండదు మీ విషయంలో. నేను చాలా చూసాను.
చేయకూడదు తల్లి, మన పిల్లలే కదమ్మా, మన పిల్లలే కదా అందరూ.
అవును, నాకు చాలా బాగా నచ్చుతారు సార్.
ఒక చిన్న ఆడపిల్లకి ఏమైనా జరిగితే చాలా బాధ వేస్తుంది.
అందుకని నేను నా ఆటోలో సార్ వాళ్ళ అబ్బాయి ఎక్కితే నాకు ఇంకా హ్యాపీగా ఉండదు. కానీ ఎవరు ఎక్కుతారో నాకు డిక్లేర్ ఇవ్వలేదు. మనసులో లోకేష్ సార్ ఎక్కితే బాగుండు,
చెప్పలేదా ఎప్పుడో రాత్రి చెప్పినారా?
చాలా హ్యాపీ అనిపించింది.
మా వాళ్ళు గోల్ పెట్టేసి బాగా ఇబ్బంది పెట్టారా మా వాళ్ళు?
ఏం లేదు, చాలా బాగుంది.
అదే సీఎం గారి భద్రత అంటే కొంచెం జాగ్రత్త ఉంటారు కదా, అది కూడా చంద్రబాబు నాయుడు గారి అంటే కొంచెం ఇబ్బంది ఉంది కదా గతంలో, అందుకే చాలా జాగ్రత్తగా ఉంటారు.
ఏమీ లేదు సార్, ఇంకా అంతే, మన ఇంట్లో వాళ్ళు ఎలా మాట్లాడతారు అలాగే మాట్లాడతారు చక్కగా.
సరదాగా బాబు గారు నాతో సరదాగా మాట్లాడతాడు తల్లి, చాలా మందికి చాలా సరదాగా ఉంటాడు ఆయన.
అవును, నాకెందుకు తెలియదు సార్. అసలు మాకు సార్ చేతుల మీదే కదా షియాటల్ తాళాలు ఇచ్చింది.
అవునా, ఆయన చేతుల మీద కదా.
అంటారు, నువ్వు మాత్రం అమ్మ మన ఏరియాలో ముద్దు బిడ్డ అమ్మ చంద్రబాబు నాయుడు గారికి మాత్రం అందరూ జెంట్స్ ఇచ్చి కొంచెం వాళ్ళ హస్బెండ్స్ తోలుకుంటూ ఉన్నా నువ్వు మాత్రం మీ వారికి హ్యాండ్, మా వారికి ఒకసారి కూడా హ్యాండ్ ఇవ్వలేదు సార్. ఇది అసలు నువ్వు పట్టుకోవద్దని చెప్తారు.
సో ఇంట్లో భర్త బాగా సహకరిస్తున్నారంటే మీరు కూడా పని చేసుకోవస్తున్నారు అంతే కదమ్మా.
అవును సార్.
అదే మా బాబు గారు అక్కడ ఆటోలో వస్తున్నారు.
పవన్ కళ్యాణ్ ఉన్నాడు, వెళ్ళండి.
పవన్ కళ్యాణ్ గారు, బాబు గారు, లోకేష్ గారు అటు అమ్మ అటు.
ఏ ఊరు?
హలో హలో, వచ్చాం. బుడమేరు అంతనా దగ్గర ఉన్నాం.
పోలే పోలే పోలే.
బుడమేరు అంతనా, బుడమేరు అంతనా? వచ్చేసాం. ఏంటి? ఏ గట్టిగా మాట్లాడా.
అంతే అంతే.
దగ్గర లేకపోతే లెఫ్ట్ రైట్ సైడ్కి వెళ్తే అయిపోయింది. అదే మన ఫ్లడ్ సార్ దగ్గర లోపలికి వెళ్ళారే, మన ఫ్లడ్ స్కూల్ దగ్గర లోపలికి వెళ్ళా, ఆ రోడ్ లోపల
లోపల అపార్ట్మెంట్
స్టేడియం దగ్గర రంగానమ్మ గుడి వెనకాల.
దేవుడన్నా.
పవన్ కళ్యాణ్ అన్నారు కదా.
నువ్వు వెళ్ళేటప్పుడు ఎలా రోడ్లు ఆపుతారా? నువ్వు వెళ్ళేటప్పుడు
ఆపుతారు మరి.
బస్సులు పెట్టినా కొద్ది పర్లేదు సార్, మేము బస్సులో భయపడ్డాం కానీ
అమ్మా
వెళ్ళడానికి లా అండ్ ఆర్డర్. ఒకప్పుడు విజయవాడ నీకు రౌడీజం ఎట్లుంటే తెలుసా? నీకు ఐడియా ఉందా?
మేము చిన్నపిల్లలు సార్, మేము వచ్చిన ఉండేదానికి తెలుసు తెలుసు సార్.
విన్నారా మీరు ఆ స్టోరీలో? అప్పట్లో భయంకరంగా ఉండేది విజయవాడ, లా అండ్ ఆర్డర్ ఇవన్నీ.
అవును సార్.
ఇప్పుడు ఏం లేవు కదా, కంట్రోల్ అయినాయి కదా రౌడీజం. మొన్న అయితే మళ్ళా కొంచెం వచ్చింది. ఇప్పుడు ఎక్కడ రౌడీజం ఉందా?
లేదు లేదు సార్, రౌడీజం లేదు సార్.
కంట్రోల్ అయిపోయింది కదా.
అయిపోయింది సార్.
లోపల ఇంకొక ఆమె ఉంది లేడీ.
వాటర్ వర్షం పడి
ఏమో మరి ప్యాసింజర్ ప్యాసింజర్ అనుకుంటా. ప్యాసింజర్ అలాంటి వాళ్ళ ఫ్యామిలీ, ఆటో వాళ్ళ ఫ్యామిలీ ఏమో.
ఆటో ఫ్యామిలీ ఉంటుంది అలా.
దాన్నే ఇప్పుడు అంతా కూడా డ్రైనేజ్ అంతా
శివ శివ రియో వద్దు.
ఆ వ్యూ బాగుంటుంది, కొంచెం క్లోజ్ తీసుకుంటున్నాను, భలే ఉంటుంది. ఆ ఆటోలో వెనకాల కెమెరా పెడతాం.
మా ఏరియా పైన రాజాపురం ఎంత చిన్న డబ్బా.
యాడ మీ ఇల్లు? ఓకే. ఏం లేదు,
తెలియకుండా మరీ ఎత్తు కట్టేస్తారు. అది చేయకుండా స్మూత్ గా వెళ్ళాడు.
ఇప్పుడు 5 నెంబర్ రూట్ ఉంది సార్. 5 నెంబర్ రూట్ లో బీచ్ రోడ్ దాటిన తర్వాత అసలు నా కళ్ళ ముందు
అయ్యా సరిగ్గా మన ఏడు గంటలు ఎత్తుకుంటారు. గొంతులు పూడ్చారుగా. సాయి కింద దిగిన తర్వాత మన ఆయుధాలు రెడీ.
ఏది పాట్ హోల్స్ అన్ని ఫ్రీ చేసి
మార్నింగ్ ఈ కాలేజ్
అరే సీను కష్టపడుతున్నాడు రా. నిలబడింది సీనేనా ఆటోలో? ఎందుకురా
స్పీడ్లో పోవాలనిపిస్తా ఉంటారు, వెళ్ళిపోతా ఉంటారు.
ఆటో మూతేనా బండి మూతేనా?
ఇక మార్పులు ఏం చూస్తున్నారు మీ ఫ్యామిలీ?
మాకు చాలా చూసి వచ్చినారు. ఇప్పుడు బాగుంది సార్.
ఇప్పుడు టెక్నాలజీ వల్ల ఎంతవరకు లాభం అనుకుంటున్నారు మీరంతా పేదవాళ్ళు?
టెక్నాలజీ వల్ల అంటే సార్
సెల్ ఫోన్
ఈ ఏరియా అంతా స్లమ్ ఏరియా ఎక్కువ ఉండదు సార్. స్లమ్ ఏరియాస్ ఇదంతా కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, పనులకి వెళ్ళే ఫ్యామిలీస్ మొత్తం ఈ ఏరియాలోనే ఉంటాయి సార్.
అవునా?
అవును సార్.
మేజర్ ఏ పనులు ఏం చేస్తారు ఇక్కడ?
ఆల్మోస్ట్ అన్ని పనికి వెళ్తారు సార్. ముఠా పనికి వెళ్తారు సార్. అంటే ముఠా పని సార్, లారీలు లోడ్లు ఎత్తడం అవి ఒకటి, తర్వాత బిల్డింగ్లు కట్టే పనులు సార్. అన్ని ఏరియా ఇక్కడి నుంచే ఉన్నారు సార్ మ్యాక్సిమం. మనకు వచ్చి బందర్ రోడ్డు, బీసెంట్ రోడ్లో షాపింగ్ మాల్స్లో పనిచేయడానికి వెళ్ళి.
మాకు ఆటోలకి ఎక్కువ ఇవే అడుగుతారు సార్.
ఏది?
ఆటో ఎవరైనా ఎక్కుతున్నారంటే కస్టమర్లు వచ్చి మా తమ్ముడు సార్, ఆయన మా తమ్ముడు సార్ ఆయన.
అన్నా వచ్చేసాం, అన్నా వచ్చేసాం, గంగానమ్మ గుడి దగ్గరలో ఉన్న వచ్చేసాం. పైన కాన్వాయ్లో వెహికల్ మీద ఉన్నాలే. పవన్ కళ్యాణ్ గారు ఆటోలో వస్తున్నారు. ఇప్పుడు వెళ్తే కష్టం, ఆటోలో ఉన్నారు చూడు, నీకు కనపడతారు ఎదురుగానే. లోపల కూర్చున్నారా? మేము వెనక ఎదురు కాన్వాయ్ వెహికల్లో ఉన్నాం పైన.
అది చేయాలి. బాగున్నారా? నమస్కారం అమ్మా. బాగున్నానా?
అక్కడ ఉన్నారమ్మా, ఆటోలో వస్తున్నారు. ఆటోలో ఇదిగో ఆటోలో.
సరే సర్లే ఊరుకో.
ఇదిగో ఆటోలో వస్తున్నారు.
ఇవ్వట్లేదు. కనీసం గంటకు గ్లాసు వాటర్ చొప్పున ఇంటి దగ్గర ఎలాగో వాళ్ళు అలసిపోయి వస్తారు. అంటే డే మొత్తం స్కూల్లోనే ఉంటారు
అవునవును
వాళ్ళు, డే మొత్తము స్కూల్లోనే ఉంటారు సార్. మాతో స్పెండ్ చేసే దానికన్నా టీచర్స్ ఎక్కువ ఉంటారు పిల్లలు.
అవును, ఉపాధ్యాయులతో ఎక్కువ ఉంటారు కదా.
సో వాళ్ళే కనీసం ఇప్పుడు 45 minutes period ఉంటది కాబట్టి కనీసం ఒక 2-3 బుక్కలన్నా ట్రిప్ తాగమని చెప్పినా వాళ్ళు స్కూల్లోనే 2 లీటర్స్ తీసేసుకుంటారు ఈజీగా.
అవును అవును, అది చెప్పిస్తాను. వాటర్ బిల్ అని పెడదాము, వాటర్ తాగాలని పెడితే బాగుంటుంది.
అంత పీరియడ్ పీరియడ్ పెట్టాలి సార్ పిల్లలకి. ఒక 3-4 బుక్కలు చాలు. అలా రోజు మొత్తం మీద తీసుకున్న ఒక 10 గ్లాసులను పిల్లల నోట్లోకి వెళ్తాయి. సో దానివల్ల కొంతలో కొంత మనకి పిల్లలకి ఎలాంటి
అవునమ్మా అవును.
చెప్పాలి సార్.
డిపార్ట్మెంట్ని ప్రక్షాళన చేస్తున్నారు, టైం తీసుకుంటా.
చూడు.
ఈ ఆటో వాళ్ళందరూ మంచిగా చెప్పాలంటే గవర్నమెంట్ గురించి ఏం చేయాలి?
ఇంగ్లీష్ మీడియం కంటే స్ట్రిక్ట్గా ఉంటారు సార్ మేడం గారు. ఇంగ్లీష్ మీడియం కంటే ప్రిన్సిపల్ మేడం చాలా స్ట్రిక్ట్ సార్.
అందరూ ప్రజలు కూడా మాట్లాడాలి. ఏం చేయాలి?
ఇది ఇంగ్లీష్ మీడియం ఉంది సార్, మన ప్రైవేట్ స్కూల్ కంటే కూడా స్ట్రిక్ట్గా ఉంటారు సార్ మేడం, చాలా స్ట్రిక్ట్ సార్.
ఈ యొక్క లాభాలు శాశ్వతంగా ఉండాలి అంటే మీరు కూడా మాట్లాడాలి, ప్రజల్లో కూడా ఆ చైతన్యం రావాలి.
ఇది పాపకు ఇప్పుడు సెకండ్ క్లాస్కి 9,000 సార్, హాఫ్ ఫీజే ఉంటుంది సార్.
వస్తే ఏమవుతుందంటే అభివృద్ధి అవుతుంది, అప్పుడు ఆదాయాలు పెరుగుతాయి, సమస్యలన్నీ పరిష్కారం చేస్తూ మంచి భవిష్యత్తు రావడానికి అవకాశం ఉంటుంది. నేను చెప్పే మాటలన్నీ టెక్నాలజీ గురించి ఫాలో అవుతున్నావా? ఇది టీవీలో చూసిన తర్వాత నాలెడ్జ్ అంతా ఇప్పుడు మన దగ్గర క్వాంటమ్ కంప్యూటర్ వస్తుంది.
పర్లేదు పర్లేదు సార్, పర్లేదు సార్.
నేను చెప్తానమ్మా, విషయం నేను చెప్తాను.
సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా.